హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరికీ నమస్కారం. సో ఇది వచ్చేసి వంకాయ కర్రీ. సో పొడవు వంకాయలు ఉంటాయి కదా, ఇలా పొడవుగా ఉంటాయి ఈ వంకాయలు. ప్లస్ కూరలు చేస్తారు, తాలింపు ఇలా చేస్తే. ఈ వంకాయకి నార్మల్ వంకాయకి డిఫరెన్స్ ఏంటి అంటే, ఈ వంకాయ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. నార్మల్ వంకాయతో పోలిస్తే ఇవి కొంచెం టేస్ట్గానే ఉంటాయి అన్నమాట. సో కలర్ అలా ఉంటుంది. కలర్ మనము కర్రీ చేసిన తర్వాత డిసప్పేర్ అయిపోతుంది అనమాట. సో టమోటా వంకాయ కర్రీ ఈరోజు అయితే కనుక ఆయిల్ వేసి పోపు దినుసులు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్, టమోటా, పసుపు, ఉప్పు వేసి ఇవి మగ్గిన తర్వాత ఇవి పొడవుగా కట్ చేసుకున్న ఈ వంకాయని యాడ్ చేసేసి కావాలి అంటే వాటర్ పోసుకోవచ్చు, లేదంటే అవసరం లేదండి. వాటర్ పోయడం వల్ల ఏమవుతుందంటే కూర అనేది సప్పగా వస్తుంది. సో అందుకని వాటర్ ఏం యాడ్ చేయకోకుండా ఆయిల్లోనే ఇలా మగ్గ పెడితే, మనం మూత పెట్టి మగ్గ పెడితే ఈజీగా మగ్గిపోతాయి. లాస్ట్లో కారం, ఉప్పు, ధనియాల పొడి, కొత్తిమీర అండ్ మేతి చూరు యాడ్ చేసుకొని స్టవ్ కట్టేయడమే. సో ఎంతో ఎమ్మీగా ఉండే వంకాయ కర్రీ అయితే రెడీ. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye, take care.